ఇక గురువుగారు, ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి కేవలం దేవగురువైన బృహస్పతి ఉత్తరార్ధంలో పంచమంలో సంచరిస్తున్న సందర్భంలో శుభాలు లభిస్తాయి. కుంభరాశి వారు శుభాలు పొందుతారు. ఈ క్రమంలో కుంభరాశి వారికి గురుబలం అనుకూలంగా ఉంది. చతుర్థ స్థానంలో గురువు ఉన్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి. గురు ధ్యానం చేయండి. దీనస్థితి లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే పంచమంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు ఉంటాయి. అనేక రకాలుగా మేలు చేకూరుతుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు ఆశించిన ఫలితాలు సాధించడానికి వీలుగా ఉంటుంది. షష్ఠ స్థానంలో ఉన్నప్పుడు శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. మిత్రుల బలం పెంచుకోవాలి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. ఆ విధంగా గురువిచ్చేటటువంటి ఫలితాలు మనకి కనపడుతున్నాయి. ఇక శని ఇచ్చేటటువంటి ఫలితాలు జన్మ శని, కుంభరాశి వారికి ఏలాడు శని చెడు అంటే జన్మ అన్నప్పుడు శరీర పీడ, అనారోగ్యం, చెడ్డ పనులు చేయడం, చెడ్డ పనుల్లో పాల్గొనడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇక ద్వితీయ శని, శని మారటం ద్వారా రెండో రాశిలో ఉన్నటువంటి శని మనకి ఇబ్బంది కలిగిస్తారు. కుటుంబ సంబంధమైన ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి. కనుక శని ధ్యానం, ఏలినాటి శని ఉన్నది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. రాహు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధన నష్టం కలగకుండా చూసుకోవాలి. శారీరక ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. జన్మరాశిలో ఉన్నప్పుడు శని ఇచ్చేటటువంటి మానసిక సమస్యలు, శారీరక మానసిక అనారోగ్యం ఏర్పడకుండా చూడాలి. ఇక కేతు విషయంలో అష్టమ స్థానము, సప్తమ స్థానం ఏమీ బాగాలేదు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. చెడు ఊహించవద్దు. మంచి జరిగేట్టుగా చూసుకోవాలి. కుంభరాశి వారికి కేవలం గురుబలం మాత్రమే అనుకూలంగా ఉంది. విద్యాపరంగా శ్రద్ధ వహించండి. శ్రద్ధతో అభ్యసిస్తే ఉత్తరార్ధంలో తప్పనిసరిగా విజయం లభిస్తుంది. వృత్తి విషయంలో క్రియాశీలతతో పనిచేస్తే ఉన్నత స్థానము, అలాగే ప్రతి అంశాన్ని జాగ్రత్తగా ఆలోచించి పనిచేస్తే విజయం లభిస్తుంది. ఉద్యోగపరంగా పదోన్నతులుంటాయి. బాగా శ్రమించండి. విజ్ఞానపరమైన కృషి అవసరం. వ్యాపారంలో లాభాలుంటాయి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఇక ధనం ఖర్చులు అధికమైనప్పటికీ కూడా ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఉత్తరార్ధంలో గురుబలం వల్ల ధనాన్ని పెంచుకునే అవకాశం కనపడుతుంది. అదృష్టం, శుభకార్య నిర్వహణ, వచ్చిన అవకాశాన్ని అదృష్టంగా మార్చుకునే ప్రయత్నం చేయడం ద్వారా మంచి దైవబలం అదృష్ట రూపంలో మిమ్మల్ని రక్షిస్తుంది. కార్యసిద్ధి, ఆర్థిక వ్యవహారాలు విజయవంతమవుతాయి. దేవగురువైనటువంటి బృహస్పతి మాత్రమే కుంభరాశి వారికి శుభాన్ని ప్రసాదిస్తున్నారు. శని రాహుకేతువుల విషయంలో ధ్యాన శ్లోకాలు చదువుకోవటం ద్వారా మేలు చేకూరుతుంది.